దేశవ్యాప్తంగా కార్పొరేట్ బాధ్యత, పర్యవేక్షణ, ఆర్థిక సమగ్రతపై చర్చలను మళ్లీ ప్రేరేపించే దశ. ప్రజల్లో నమ్మకం మరియు వ్యవస్థల పారదర్శకతపై కొత్త ప్రశ్నలు ఏర్పడిన క్షణం. వివరాలు క్లుప్తంగా. అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పర్యవేక్షణ శాఖ ఆర్కామ్ అనిల్ అంబానీ సమూహానికి సంబంధించిన విచారణలో మొత్తం పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల విలువైన ఆస్తులను తాత్కాలిక స్వాధీన ఉత్తర్వుల ద్వారా కట్టడి చేసింది. కొనసాగుతున్న నగదు రవాణా అక్రమాల అనుమానాలు మరియు బ్యాంకు రుణాల్లో నమోదైన అవకతవకలను పరిగణనలోకి తీసుకుని ఈ చర్యలను తీసుకున్నామని అధికారులు తెలిపారు. జారీ చేసిన ఉత్తర్వుల్లో వాణిజ్య భూభాగాలు, ప్రధాన స్థిరాస్తులు, అలాగే అనుబంధ సంస్థలకు చెందిన పలు ఆర్థిక పత్రాలు కూడా చేర్చబడ్డాయి. ఈ ఆస్తుల అనుబంధ చర్య ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారి ప్రకటనల ప్రకారం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ నిర్వహించిన విస్తృత ఫారెన్సిక్ సమీక్ష ఆధారంగా జారీ చేయబడింది అని అధికారులు తెలిపారు. విచారణలో ఆర్కామ్ మరియు దాని గ్రూప్ కంపెనీల రుణాలను నిర్దేశిత ప్రయోజనాల కోసం కాకుండా ఇతర సంస్థలకు తరలించారని, ఎవర్ గ్రీనింగ్ విధానంలో పదమూడు వేల ఆరు వందల కోట్లు మించనున్నట్లు ED అనుమానిస్తున్నట్లు తెలిపారు. అలాగే సుమారు పన్నెండు వేల ఆరు వందల కోట్ల అనుబంధ కంపెనీలకు మార్గనిర్దేశం చేయబడ్డాయని, పద్దెనిమిది వందల కోట్లకు పైగా స్థిర జమా ఖాతాలను మరియు పెట్టుబడులను తిరిగి గ్రూప్ సంస్థల్లో మళ్లింపచేశారని ED గుర్తించింది. ED కొన్ని రుణాలు విదేశాలకు చెల్లింపుల రూపంలో తరలించబడ్డాయని కూడా ఆందోళన వ్యక్తం చేసింది. జారీ చేసిన ప్రొవిజనల్ అనుబంధ ఆదేశాలతో డిఏకేసి మిలీనియం బిజినెస్ పార్క్, అలాగే పూణే, చెన్నై, భువనేశ్వర్ ప్రాంతాల్లోని ప్లాట్స్ మరియు భవనాలు చేర్చబడ్డాయి. ఈ విషయం ED తెలిపింది. మొత్తం చేసిన అనుబంధ విలువలు సుమారు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు ఉండగా, ఇది మొత్తం విచారణలో ఆస్తుల స్థాయిని సూచిస్తుంది. ఆర్కామ్ రెండు వేల పదిహేడులో పెరుగుతున్న రుణభారం కారణంగా ఆర్థిక సంక్షోభం నుండి బయటపడేందుకు ప్రారంభించిన పునర్వ్యవస్థీకరణ దశ తరువాత రుణదాతలు సూచించిన ఆర్థిక లోపాలు, ఆరోపణలపై ED మరియు సిబిఐ సంయుక్తంగా వివరాలు ప్రారంభించారు. తరువాతి కాలంలో వివిధ దశల్లో మూడు కీలక అటాచ్మెంట్ చర్యలు జరిగి వాటి మొత్తం విలువ సుమారు తొమ్మిది వేల కోట్లకు చేరింది. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేడు మధ్య బ్యాంకుల సంయుక్త రుణదాత బృందం అందించిన నిధులను ప్రయోజనాలకు విరుద్ధంగా వినియోగించారు అన్న ఆరోపణలు ఈ కేసుకు ప్రధాన ఆధారంగా నిలిచాయి. ఏదైనా షరతులు మినహాయించి లేకుండా విచారణ పూర్తిగా కొనసాగుతోంది అని అధికార వర్గాలు పేర్కొన్నారు. ఈ ప్రకటన ప్రధాన ఆర్థిక అనుసంధాన సంస్థలపై ప్రభుత్వ తీవ్రతతో చర్యలు తీసుకుంటోంది అని స్పష్టత ఇస్తోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా ఇటీవల జారీ చేసిన ఆస్తుల అటాచ్మెంట్ దీనికి క్రమంగా సంబంధం కూడా ఉంది.
ఆర్కామ్ సంబంధించినటువంటి ఆస్తులు పూర్తిగా ఆ సంస్థకే చెందుతాయి అని ప్రభుత్వం గుర్తించింది. ED నివేదికల ఆధారంగా ఆర్కామ్ ఇప్పటికే కొన్నేళ్లుగా కార్పొరేట్ తీర్మాన ప్రక్రియలో ఉంది. ఈ వాస్తవాన్ని గ్రూప్ వర్గాలు మరియు నమ్మదగిన మీడియా రిపోర్టులు కూడా వెల్లడించాయి. ఈ చర్య గ్రూప్ యొక్క ప్రస్తుత వ్యాపార కార్యకలాపాలపై ఎటువంటి తాత్కాలిక ప్రభావాన్ని కలిగించదు అని రిలయన్స్ గ్రూప్ వర్గాలు స్పష్టం చేశాయి. ఈ ప్రకటన ద్వారా సంస్థ వ్యాపార శ్రేణి సురక్షితంగా కొనసాగుతుంది అని వారు నిర్ధారించారు. ఈ పరిణామం ప్రస్తుత విచారణకు కొత్త దిశ చూపుతూ సంస్థల నిర్వహణ, ఆర్థిక బాధ్యతల పరిపాలన మరియు నిబంధనల పాటింపుపై మరింత లోతైన చర్చకు దారితీసింది. ఇలాంటి పరిస్థితుల్లో పారదర్శకతను పెంచేందుకు సమాజంలో ఎలాంటి మార్పులు అవసరమని ఆలోచిస్తున్నదో తెలుసుకోవడం ఇప్పుడు ముఖ్యమైన అవసరంగా మారింది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.